వాక్యం చదువుకుందాం. ఆదికాండము 22వ అధ్యాయము, ఆదికాండము 22వ అధ్యాయము ప్రారంభ 2 వచనాలు చదువుకుందాము. ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. అనండి మా మాట, అబ్రహామును పరిశోధించెను. చదవండి. ఎలాగనగా, ఎట్లనగా, ఆయన అబ్రహామా అని పిలిచి, చిత్తం ప్రభువా నేను. అప్పుడు ఆయన, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని, అనగా అమ్మ అనండి, ప్రేమించిన నీవు ప్రేమించి ఇస్సాకును తీసుకొని మొరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబో పర్వతములు ఒక దాని మీద దహన బలిగా అతన్ని అర్పించుమని చెప్పాను. ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున కృపా సమాధానములు కలుగునుగాక. ఆమేన్. ఈరోజు యొక్క వాక్య భాగములో ఒక పరీక్ష గురించి నేను మాట్లాడుతున్నాను. దేవుడు పెట్టే పరీక్ష ఇది. స్వస్తిశాల సుశాల. అనేక సమస్యలు కలిగిన వారు, ఇబ్బందులు కలిగిన వారు, అనేకమైనటువంటి ఆటంకాల మధ్య ఉన్న వారందరూ కూడా దేవుని గారు సభలు పెట్టేవారు. అప్పుడు ఈ కొత్తగా కట్టడం మొదలు పెట్టారు. ఈ గోడ లేదు, ఇరిగిపోయి ఉంది అక్కడ కట్టలేదు. ఇంకా కట్టినప్పుడు ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ సభ చేసేవారు. ఈ సభలో వాక్యం చెప్పి అప్పుడు ₹1 కోటి ఇల్లు అంట అని చెప్తే చూడడానికి వెళ్ళాం లోపల.
ఆ ఈగుల్ని చూసేసారు. దేవుడి దినాన ఇంత విలువైన సుందరమైన చక్కటి మందిరాలు ఇచ్చినందుకు దేవునికే ఘనత కలుగునుగాక. ఈరోజు యొక్క వాక్యంలో నుండి దేవుడు పరిశోధించుట, మన యొక్క జీవితంలో కూడా దేవుడు పరీక్షించేవాడై ఉన్నారు. నాకెందుకు సమస్య?